జమీర్ బాషా.
భాషా గారు, జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, 9 నెలలు అయిపోయింది. ఎలా అనిపిస్తుంది ఈ పరిపాలన మీకు?
మన పరిపాలన ఆయన ఎక్కిన కాడ నుంచి అంత చండాలంగా ఎక్కడ లేదు నాకు అనిపించేది. ఎందుకంటే 6 నెలలు ఎలాగో ఏడ్చాము, ఇసుక ఆపేసి మమ్మల్ని ఏడ్చి ఇక కొండలు కూడా మా బయట వేశారు ఇలగల వాళ్ళు. దాని బట్టి నేను చాలా బాధపడ్డాను. ఇప్పుడు కూడా మళ్ళీ ఇసుక వదిలాడు, మధ్యలో మళ్ళీ బ్రేక్ చేశాడు, దానికి కూడా నాకు ఇబ్బంది లేదు. కాకపోతే ఇప్పుడు వచ్చిన దానికి దీన్ని పరిపాలన చేసిన దానికి రోడ్ల మీద పెట్టాడు, మమ్మల్ని నిలదీస్తున్నాడు రోడ్డు మీద ఇప్పుడు. అది
సో పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు కదా సార్, ఎలా ఉన్నాయి ఈ పథకాలన్నీ అందుతున్నాయా మీకు?
పథకాలని చెప్పారు, ఏ పథకం అందలేదు. ఇప్పుడు మీకు డబ్బులు కట్టండి 40,000 మీకు అపార్ట్మెంట్ ఇస్తాను, కట్టిస్తున్నాను నేను కొత్తగా ఇప్పుడు అని చెప్పాడు. దానికి కట్టమే కానీ డబ్బులు ఇప్పుడు దాకా మనకి ఇంప్రెషన్ ఏం రాలా. కట్టాము డబ్బులు, ఇప్పుడు దాకా మనకి ఇంప్రెషన్ అనేది ఏం రాలా. మా బాధలు మేము సస్తూనే ఉన్నాం. ఇద్దరు ఆడపిల్లల్ని వేసుకుని రోడ్ల మీద పడాల్సి వస్తుంది నేను, ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకుని. నా బాధ అది.
సో ఇంటి కోసం డబ్బులు కట్టారు కానీ మరి ఇళ్ళ గురించి ఏం మాట్లాడడం లేదా?
ఏం మాట్లాడతలేదు. వస్తాయి, వచ్చేదాకా ఓపిక పట్టాలి. ఆఫీస్ కాడికి వెళ్ళాం, కట్టారు కదండి మీరు, ఆగండి మీకేంటి కట్టిన తర్వాత
ఇప్పుడు మీరు తిరగడం ఎందుకు మరి? మీ ఇంటింటికి వాలంటీర్ల పథకం పెట్టారు కదా, మీకు ఏ కావాలన్నా ఇంటి దగ్గరికి వాళ్ళు వస్తారు, వాళ్ళకి చెప్పాలి మీరు అంటున్నారు కదా, వాళ్ళు రావట్లేదా మీ ఇంటికి?
ఎవరు వచ్చి అడిగిన రోజు లేదు. వచ్చి కట్టించుకున్నప్పుడు అంత ఒక్కసారి వచ్చారు, కట్టించుకున్నారు, అది మామూలే, అది కట్టాము, అది మామూలుగానే అయిపోయింది. అప్పటి నుంచి మన దగ్గరకు వస్తలేదు. అది
ఇసుక ధరలు ఎలా ఉన్నాయండి? మీరు సిమెంట్ పనే చేస్తారు కదా, ఈ ఇసుక ధరలు కానీ మెటీరియల్ కానీ ఎలా ఉన్నాయి ఇప్పుడు రేట్లు?
ఇసుక ధర కూడా బాగానే ఉంది. ఇసుక ధర ఇప్పుడు ఇంతకుముందులా ఫ్రీగా లేదు మనకి ఇసుక, ఇప్పుడు ఫ్రీగా రావట్లేదు. ఇప్పుడు వీళ్ళైనా డిమాండ్ చేస్తున్నారు 650 అని చెప్పి కూలోళ్ళు, మేస్త్రికి 800 డిమాండ్ చేస్తున్నాం. అయినా ఏదన్నా ఇసుక ఉన్నవాడు తీసుకెళ్తున్నాడు అవసరం పెట్టి, లేకపోతే కథమ కూలోళ్ళంతా ఇక్కడ ఖాళీ, ఇక అంతా ఇక ఖాళీగానే ఉంటున్నారు ఇక్కడ. అది ఇసుక ఫ్రీగా
సో మీకు ఇప్పటికీ పనులు కూడా ఇప్పటికి కూడా సక్రమంగా లేవా అయితే?
ఎక్కడ సక్రమంగా ఉన్నాయండి? ఇసుక ఫ్రీగా ఉంటేనే కదా ఎవడైనా తీసుకెళ్ళేది. 500 600 తీసుకెళ్ళేవాడికి కూడా ఇప్పుడు 650 750. ఇప్పుడు ఎవరు తీసుకెళ్తా మమ్మల్ని? ఇప్పుడు ఖాళీగా ఈ టైం దాకా 9 అయిపోతుంది, ఎవడు పిలవట్లా. అది నలుగురికి ముఠా వాళ్ళ పని ఉంటే, ఇసుక మోసేవాళ్ళు నలుగురు పైన ముఠా వాళ్ళ పని ఉంటే వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్తారు మేస్త్రీలో వచ్చి. వాళ్ళకే లేదు, వాళ్ళే ఖాళీగా ఉన్నారు ఇక్కడ ముఠా వాళ్ళు ఖాళీగా తిరుగుతున్నారు. వాళ్ళే ఏదైనా ఒక పూట చేసుకుంటున్నారు, ఒక పూటలో ఉంటున్నారు వాళ్ళకి కూడా.
ఇప్పుడు ఈ మద్యం పాలసీ తీసుకొచ్చారు కదా కొత్తది, ఈ రేట్లు కానీ బ్రాండ్లు కానీ ఎలా ఉన్నాయండి ఇప్పుడు?
బాగుందండి. రోడ్డు మీద నుంచి 300 మంది లైన్లో నుంచి 2 గంటలు 3 గంటలు పడి కాపలా కాసి ఒక కాయ కోసం, ఒక క్వార్టర్ కోసం 3 గంటలకు రోడ్డు మీద కాపలా, వెళ్ళే ఆడవాళ్ళు వచ్చే ఆడవాళ్ళు చూసి నవ్వటం, ఇది మాత్రం దారుణం. ఇది మాకు అది నరకయాతనే ఉంది.
నరకం.
ఇది రోడ్డు మీద చూసిన వాళ్ళు కూడా నవ్వుతున్నారండి. చేసిండి లంచోడికి ఇలాగే చెప్తున్నా నేను, చేసిన తప్పు నా కొడుకు గెలిచాడు, ఏదో ఏదో మీకు న్యాయం చేస్తానని చెప్పి మీ వెనకాలనే ఉంటానని చెప్పి ఎందుకు వేసామో తెలుసా? వీళ్ళ తండ్రి అవమానంతో ప్రజల కోసం చాలా కష్టపడ్డాడు, దానికోసం వీడిని గెలిపించారు. జనం అంతా వెనకబడి వీడిని గెలిపించిన కారణం అది. వీళ్ళ తండ్రి గురించి గెలిపించింది వీడికి. ఇప్పుడు వచ్చి తండ్రి కోసం చెప్పిన బాధ ఇది. ఇప్పుడు వచ్చి నానా మాటలు గుడిపిస్తున్నాడు మమ్మల్ని. దీనికి మాత్రం వాస్తవం ఇది.
ఓవరాల్గా అయితే మీకు పథకాలు కానీ పరిపాలన కానీ ఏమి అంత ఏమో అనిపించడం లే.
ఏమి దాని గురించి ఏం సమస్య లేదు. చెప్పింది చెప్పినట్టే ఏం చేయట్లేదు. చెప్పింది చెప్పినట్టు చేస్తే మనకి బాధ ఎందుకు? ఇది మనం ఇక్కడ రోడ్ల మీద పడతాం ఎందుకు? అది.
Thank you sir.